అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ పెద్దోళ్ళకి నమస్కారము, మీడియా మిత్రులకి నమస్కారము. నా పేరు షేక్ నియాజ్ అహ్మద్. గత సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్సిపిలో పనిచేయడం జరిగింది. యూత్ వింగ్ జనరల్ సెక్రటరీ కూడా పనిచేయడం జరిగింది. అలాగే స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా కూడా పనిచేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పార్టీలు ఎంత కష్టపడితే కూడా ఫలితం దొరకడం లేదు మైనార్టీస్కి. కేవలం అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు మంచి కార్యకర్తలకి పొజిషన్లో ఉండాలనే కోరిక ఆయనకి లేదు. ఉండాలనుకోనుంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఎక్స్పీరియన్స్ ఉండే కార్పొరేటర్లకు పక్కన పెట్టి ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి అద్దాల షాప్లో అద్దాలు అమ్ముకునే పిల్లోడికి తెచ్చి మేయర్ పదవి వేయడం జరిగింది. ఎందుకు ఇలా చేసినారంటే కేవలం అతని ఫ్రెండ్ కుమారుడు ఆయన వసీం, అలాగే రైల్వే మెంబర్ కూడా ఆయన ఫ్రెండ్కే వేయడం జరిగింది. సొంత మనుషులకి ఇచ్చినా కానీ పార్టీలో కష్టపడిన వాళ్ళకి చాలా మందికి ఆయన అన్యాయం చేయడం ఖచ్చితంగా బాధపడుతున్నారు ప్రతి కార్యకర్త. అంత చేస్తే కూడా మనం ఓర్పుతో ముందుకి పార్టీలో పోతా అంటే మైనార్టీస్కి అన్నా, ముస్లిం మహిళలకి అన్ని కమ్యూనిటీలో స్టేట్ డైరెక్టర్లు, గ్రంథాలయ chairman, RTC regional chairman, ZPTC chairman, ADC bank chairman, ఇన్ని పదవులు ఇస్తున్నవి అన్ని కమ్యూనిటీలకి కార్యాలయము, వాహనము ఉండే పదవులు ఇచ్చినావు. మా ముస్లిం మహిళకి ఒక మంచి నామినేటెడ్ పదవి ఇన్నా అని చెప్తే వక్ఫ్ బోర్డ్ మెంబర్గా ఒక మహిళకి వేసినాడు. ఆయన ఏ పార్టీలో ముస్లిమ్స్కి ఏ నామినేటెడ్ పదవి వెళ్ళని కూడా ఆయనకి తెలీదు. సీనియర్ లీడర్ అంటున్నారు. వెంకటరామరెడ్డి అన్న సీనియర్ లీడర్ అయితే వక్ఫ్ బోర్డ్ మెంబర్గా ఉండే ఒక మహిళకి దర్గా లోపల గుమ్మస్ అంటాం, ఆ గుమ్మస్ దగ్గర ఏమైనా మరామతులు చేయాలంటే ఒక లేడీకి అనుమతి లేదు. వక్ఫ్ బోర్డ్ సమక్షంలో ఉండే మసీద్లలో ఏమైనా మరామతులు చేయాలంటే ఒక లేడీ మసీద్ లోపల వచ్చేయలేదు.